దేవాది దేవునికి వందనాలు. హల్లెలూయా. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ గంగంపేట గ్రామ ప్రజలందరికీ కూడా మా విన్నపము ఏంటి అంటే, దేవాది దేవుడు మమ్మల్ని పంపించాడండి. మీకు కొన్ని బోధలు చెప్పమని, కొన్ని విషయాలు చెప్పమని దేవాది దేవుడు మమ్మల్ని పంపించాడు. ఈ తెల్లవారుజామున ఈ గంగంపేట గ్రామానికి మీ మధ్యలోకి మేము వచ్చామంటే మాకేమి పని లేక కాదు, పాటు లేక కాదు. ఇక్కడ జాబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కానీ మీ మధ్యకి దేవుడు పంపించి మీరు పరలోక రాజ్యానికి వారసులు అవుతారని, వారసులు చేయాలని దేవాది దేవుడు మీ మధ్యకి మమ్మల్ని పంపించాడండి. యేసుక్రీస్తు ప్రభులు వారు, ఇదంతా ఒకప్పుడు శూన్యమండి. ఈ శూన్యములో సమస్తము దేవాది దేవుడు సృష్టించాడండి. సృష్టించి ఈ లోకములో సమస్తము సృష్టించి ఇందులో ప్రతి ఒక్కటి కూడా సృష్టించాడు. ఏమిటంటే ఇది ఒకనాడు ఇదంతా శూన్యం. ఈ శూన్యంలో సమస్తము సృష్టించాడు. ఇదంతా ఒకప్పుడు నిరాకారం. నిరాకారము అంటే మీకు తెలుసు, నైటు చీకటిగా ఉంటే ఎలా ఉంటుందో, ఆ చీకటిలో చూస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఈ నిరాకారాన్ని ఆకారంగా చేశాడండి. ఎవరి కోసం? మీకోసం, మా కోసం, మన అందరి కోసం. ఈ నిరాకారాన్ని ఆకారంగా చేసి దీనిలో సూర్య, చంద్ర, నక్షత్రములు సృష్టించాడండి. ఇవి దేనికోసం? మన కోసమే. సూర్య, చంద్ర, నక్షత్రములు సృష్టించాడు. ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారే సృష్టించారు. మనం అనుకుంటాం ఎంతో మంది ఈ దేవుళ్ళు ఉన్నారు, ఈ దేవుళ్ళు సృష్టించారు అనుకుంటాం. కాదండి, దీన్ని సృష్టించింది యేసుక్రీస్తు ప్రభువే. ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని సృష్టించింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభులు వారే. సూర్య, చంద్ర, నక్షత్రములు సృష్టించింది కూడా యేసుక్రీస్తు ప్రభులు వారే. సూర్యుడు పగటి ఏలుటకు, చంద్రుడు రాత్రి ఏలుటకు సృష్టించాడు. యేసుక్రీస్తు ప్రభు వారే సృష్టించారండి. హల్లెలూయా. దేవాది దేవుడు మనల్ని సృష్టించి మనతో ఎన్నో స్తుతి స్తోత్రాలు చెప్పించుకోవడానికి కోసం మనల్ని సృష్టించాడండి. అలాగే భూజంతువులు, ఆకాశ పక్షులు, సముద్ర ముత్యములు కూడా దేవాది దేవుడే సృష్టించాడండి. ఈ లోకంలో, ఈ ప్రపంచంలో చెట్లు, మొక్కలు, వృక్షాల్ని కూడా దేవుడే సృష్టించాడు. ఎందుకంటే చెట్లు లేకపోతే మనకు ఆక్సిజన్ ఉండదు, మొక్కలు లేకపోతే మనకు ఫలాలు ఉండవు, అలాగే వృక్షాలు లేకపోతే మనకు తినడానికి తిండి కూడా ఉండదు. అట్లాగా దేవాది దేవుడు ఆ 5 రోజులు ఇదంతా చేసి 6వ రోజున దేవాది దేవుడు మానవుణ్ణి సృష్టించాడండి. ఈ మానవుణ్ణి సృష్టించి ఒక మట్టిని తీసి బొమ్మను చేసి దానిలో జీవరంధ్రాల్లో జీవము ఊది దేవాది దేవుడు మనిషిని తయారు చేశాడండి. ఆ మనుషులమే మనము. మనల్ని దీవించి ఆశీర్వదించాడండి. యేసుక్రీస్తు ప్రభులు వారు మనల్ని సృష్టించిన తర్వాత, మానవుణ్ణి సృష్టించిన తర్వాత ఆదాము అనే భక్తుని సృష్టించాడండి. ఆ ఆదాము సృష్టించిన తర్వాత ఈ భూ జంతువులు, ఆకాశ పక్షులు, సముద్ర ముత్యములు అన్నిటినీ కూడా ఆదాము కాడికి తీసుకొచ్చి పేరు పెట్టించాడండి. ఆ పేరు పెట్టించిన తర్వాత ఆదాముకి ఏదో ఒకటి కొదువై ఉందని తెలుసుకొని ఆయన పక్కటెముకల్లో నుంచి ఒక ఎముకను తీసి ఆ ఎముకని స్త్రీగా సృష్టించి ఆడదానిగా మగవాడినిగా సృష్టించి ఈ ప్రపంచములో ఇదంతా నిండడానికి కారణం ఆదాము హవ్వ. ఈరోజు మనము ఇలా ఉన్నామంటే దానికి కారణం ఆదాము హవ్వ. ఈ ఆదాము హవ్వల వల్లే మనం వచ్చామండి. మన తల్లిదండ్రులు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభులు వారే. మనం అనుకుంటాం మన తల్లిదండ్రులు పుట్టించిన వారు వీళ్ళని, వీళ్ళు కాదు. మనకు మెయిన్ తల్లిదండ్రులు యేసుక్రీస్తు ప్రభులు వారే. యేసుక్రీస్తు ప్రభులు వారు మన కోసము కల్వరి శిలువలో తన రక్తమంతా కార్చారండి. నీ నా పాపము కోసము, నీ నా శాపము కోసము, నీ నా దరిద్రం కోసము, నీ నా వ్యాధుల కోసము, ప్రతి ఒక్కదానికి కూడా ఆయన వెలకట్టాడండి. ఎన్నో పశువులు, ఎన్నో ఎడ్లు, ఎన్నో మేకలు, ఎన్నో గువ్వలు, ఎన్నో పావురాల్ని ఒకప్పుడు బలి ఇచ్చేవారు. ఈ బలి, ఈ రక్తము ఎక్కువైపోతుంది, పాపం ఎక్కువైపోతుంది అని లాస్ట్కి యేసుక్రీస్తు ప్రభులు వారే భూలోకానికి వచ్చి భూలోకంలో ఆయన నివసించి ఇదంతా చూసి లాభం లేదనుకొని ఆయనే ఆయన స్వహస్తాలతో ఆయనే ఆయన ఒప్పుకొని ఆయనే మరణ శిక్షకి పాత్రుడయ్యి ఆయన శిలువపై కార్చిన రక్తము మన పాపాలు, మన శాపాలు, మన దరిద్రాలు మనకు విడుదలయ్యి ఈరోజు మనము సజీవ లెక్కల్లో ఉన్నామంటే దానికి కారణం యేసుక్రీస్తు ప్రభులు వారే. దేవుణ్ణి నమ్ముకోండి. దేవాది దేవుడు, మనల్ని సృజించిన దేవుడు, మనల్ని పోషించిన దేవుడు, మనల్ని బ్రతికించిన దేవుడు, మనల్ని సజీవ లెక్కల్లో ఉంచిన దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు మాత్రమేనండి. మనము దేవాది దేవుణ్ణి నమ్ముకుంటే, చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే చాలామంది అంటారు ఇది మతము, మతము, మతము అంటారు. మతము కాదండి ఇది. ఇది ఎప్పుడు కూడా మతం కాదు, మార్గము.
జీవాధిపతి అయిన దేవుడు మార్గము. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఇది ఒక మార్గము, అంతేగాని ఇది మతం కాదండి. చాలా మంది నేను ఆలోచించాను, ఇది మతము, యేసుక్రీస్తు ప్రభు వారి మతము, ఈయన ఒక మతస్థుడు, ఇది ఒక కులము, ఇది ఒక మతము అని. మతం కాదండి, ఇది ఎప్పుడు కూడా మతం కాదు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే మతం కాదు, మార్గం. పరలోక రాజ్యానికి మార్గం, నరకంలో పడకుండా ఉండడానికి మార్గం. ఇది ఒక మార్గం, సత్య మార్గం, జీవ మార్గం, సజీవ లెక్కల్లో ఉండే మార్గం. మనం ఇక్కడ చనిపోయినా మన ఆత్మ కుళ్ళు పట్టకుండా పరలోక రాజ్యంలో స్వస్థపరుస్తుందండి. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకుంటారని ఈ చిన్ని మాటలు మీ హృదయంలో, మీ వినికిడిలో ఉంచుకుంటారని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.